హాయ్ హలో అందరికీ. ఏంటి చాలా రోజుల తర్వాత మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అంతేనండి, టైం అలాంటిది. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు సండే స్పెషల్ ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఇక్కడ ఫోర్ ఎగ్స్ ఉడికించుకొని ఘాట్లో అయితే పెట్టాను. ఇక్కడ ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేడి చేస్తున్నా. చిటికెడు పసుపు,
ఇంతకుముందు తాగిన వాళ్ళు కూడా అదే ఆలోచించుంటే ఫోన్ చేస్తాను.
ఇప్పుడు ఎగ్స్ ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఇవి ఫ్రై చేసుకోవాలి.
నేను మాత్రం ఎంత విలువ తెచ్చుకోగలను.
ఇవి ఫ్రై అవ్వాలి. ఓకే, ఇవి మాత్రం ఫ్రై అవుతే చాలు. ఇప్పుడు ఇవి సైడ్కి తీసేద్దాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోనే హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా. ఇప్పుడు ఉల్లిపాయలు, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, పుదీనా, ఓకే, ఇవి ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఎగ్ బిర్యానీ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్టు నేను నిన్ననే ఫ్రెష్గా చేశానండి. ఇలా ఫ్రెష్గా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది చూసినారా? ఇది అలా ఆయిల్లో ఫ్రై అవుతుంటే. ఇప్పుడు ఒక మూడు టమాటా, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెడదాం. ఓకే, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి, పచ్చిమిర్చి లవంగా వేసాం కాబట్టి హాఫ్ స్పూన్ సరిపోతుందండి. ధనియా పొడి, తర్వాత ఇది గరం మసాలా, ఇది పెరుగు, ఒక చిన్న కప్పుడు పెరుగు. ఓకే, మసాలా అంతా ఫ్రై అయింది కాబట్టి నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నా, three and half water. Okay, ఇలా మరుగుతుంది కదా, నేను సాల్ట్ వేయలేదు. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ వేసి
సరే, బట్ టెంపుల్లో మిస్ అయితే నైట్ మొత్తం ఏం చేస్తాం?
ఒక్కసారి అంతా ఇలా కలిపేసి
అందుకనే లోపలికి వచ్చాను సూర్య.
ఇప్పుడు రైస్ వేసుకుందాం.
మిస్ అవ్వనివ్వను.
ఇంకొకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఎగ్ బిర్యానీ. ఇప్పుడు చికెన్ తినొద్దు అంటున్నారు కదా, ఇది చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే, నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర ఇప్పుడు ఎగ్స్,
చిన్ను.
ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఓకే, ఎమ్మి ఎమ్మిగా ఎగ్గు బిర్యానీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మళ్ళీ ఇందులో కాంబినేషన్ కావాలి కదా, పచ్చిమిర్చి, హాఫ్ టమాటా చిన్న కట్ చేసుకొని, కొత్తిమీర, ఉల్లిపాయలు, రైతా. చాలా అంటే చాలా బాగుంటుంది.
పెరుగు ఒక చిన్న కప్పుడు తీసుకొని ఇలా వేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, రైతా రెడీ. ఎగ్గు బిర్యానీ కాంబినేషన్ రైతా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సండే స్పెషల్, ఓకేనా? ట్రై చేయండి మీరు కూడా, ఎందుకంటే చికెన్ తినద్దు అంటున్నారు కాబట్టి ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఓకే, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ట్రై చేయండి. బాయ్.